హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను అనమాట. చాలా రోజులు అవుతుంది కదా మన వీడియోస్ పోస్ట్ చేయక. సో కొన్ని రీజన్స్ వల్ల నేనైతే వీడియో పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఓకేనా? సో అయితే ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేసుకుందాము అంటే, డిఎస్సి వాళ్ళకి ఎప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు, ఏంటి అసలు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, మనకి ట్రైనింగ్ ఎప్పుడు ఏంటి అనేవి నేను ఈ వీడియోలో చెప్తాను. అలానే గతంలో క్లస్టర్ గురించి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, దాని కింద కూడా కొంతమంది ఇంకొన్ని కామెంట్స్ అయితే పెట్టారనమాట. వాటిని కూడా నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో దొరుకుతుంది. ఓకేనా గైస్? మీరు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో మీ అందరికీ తెలిసిందే ఏంటి, మనకి డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, ఫైనల్ సెలక్షన్ లిస్ట్ కూడా వచ్చేసింది అనమాట. అయితే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ మంత్ పంతొమ్మిదో తారీఖున మనందరం సీఎం గారి చేతుల మీదుగా రిసీవ్ చేసుకోవాల్సి ఉంది. బట్ కొన్ని రీజన్స్ వల్ల ఆ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి, ఎప్పుడు జరుగుతుంది ఆ ప్రోగ్రామ్ అని మనం చూసుకున్నట్లయితే ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న, సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న మనకి సీఎం గారి చేతుల మీదుగా డిఎస్సి సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ యథావిధిగా జరుగుతున్నాయన్నమాట. సో మా టీచర్స్కి కూడా డ్యూటీస్ వేయడం జరిగింది కదా, బస్సుల్లో ఎంఈ వాళ్ళకి ఇట్లా వీటన్నిటికీ పీడీలుగా ఇలా. సో వీళ్ళందరికీ ఆల్రెడీ ఈరోజు రిపోర్ట్ చేసి ఏర్పాట్లన్నీ మీకు వచ్చే వాళ్ళకి అకామిడేషన్స్ కానీ బస్సు రూట్లు కానీ ఇలా ప్రతిదీ ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది అనమాట యథావిధిగా. మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే అనమాట. ఎవరైతే సెలెక్టెడ్ లిస్ట్లో పేర్లు ఉన్నాయో మీ అందరికీ డిఈఓ ఆఫీస్ నుంచి ఆల్రెడీ కాల్స్ అయితే వచ్చుంటాయి. మీరు ఏ పర్సన్ తీసుకొస్తున్నారు ఏంటి అనేది మనందరికీ ముందుగానే చెప్పారు. ఒక సెలెక్టెడ్ క్యాండిడేట్ పర్సను ప్లస్ వారితో పాటు ఇంకొక పర్సన్కి మాత్రమే ఎలో ఉందన్నమాట ఆ సభకి. సో ఈ విజయోత్సవ సభలో మీరందరూ పాల్గొని మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుని మీ సంతోషాన్ని నలుగురితో పంచుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే సో ఇక్కడ మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది ఏంటి అని చూసుకున్నట్లయితే, సో ఏ అన్ని జిల్లాల నుంచి మనకి అన్ని జిల్లాల నుంచి మనకి సచివాలయానికి రావడానికి కొంత రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేసి ఉంచారు. ఏ జిల్లాల వాళ్ళు ఎటు రావాలి, ఎన్నో నెంబర్ రూటు, ఏ స్టాపు, ఏ గేటు ఏంటి అనేది మొత్తం మనకి ఒక రూట్ మ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఎవరన్నా మీకు కన్ఫ్యూజన్గా ఉండి రూట్ తెలియదు అనుకుంటే, అదర్ డిస్టిక్ వాళ్ళకి తెలియదు కదా అన్ని ఏరియాస్ అవన్నీ. సో మీరంతా ఒకసారి రూట్ మ్యాప్ అనేది ఒకసారి చెక్ చేయండి. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఆ డిస్టిక్లో ఉండి ఇక్కడ దగ్గరలో ఉన్నట్లయితే వాళ్ళని మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఈజీగా చెప్తారనమాట. అలానే మనకు ఆల్రెడీ ముందుగా చెప్పడం జరిగింది, ఓన్ వెహికల్స్ అయితే అలౌ లేదు, వాళ్ళు ఏర్పాటు చేసిన బస్సుల్లోనే మిమ్మల్ని తీసుకెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. అలానే మీకు ఫుడ్ అకామిడేషన్ అంతా అక్కడే కల్పిస్తారు. అయితే మీరు కూడా ఏం చేయాలి అంటే, సో వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పి ఇక్కడ ఉట్టి చేతులతో వెళ్లకుండా సమ్ వాటర్ బాటిల్స్ అని, కొన్ని ఫుడ్ ఐటమ్స్ అని, ఎవరైనా మెడికేషన్స్ కానీ మెడిసిన్స్ యూజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మీరంతా ప్రాపర్గా మీకంటూ వన్ డే ప్లాన్ వరకు చేసుకుని మీ మీ థింగ్స్ అన్నీ మీతో జాగ్రత్తగా పెట్టుకోండి. గోల్డ్ ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే తెలియదు కదా మనకి ఎవరు ఎలా ఉంటారు ఏంటనేది. ముందుగా మనం జాగ్రత్తగా ఉండడం మంచిది కాబట్టి అక్కడ జనంలో ఎక్కువ మందిలో మనం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ముందుగా మీరైతే ఒక ప్లాన్ ప్రకారం అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. వాటర్ బాటిల్స్ కానీ, కొంచెం తినే ఐటమ్స్ కానీ, ఏది ఫుడ్ అంతా అక్కడే మీకు మ్యాక్సిమం అన్ని ఏర్పాట్లు అక్కడ చేస్తారు. బట్ మీరు కూడా క్యారీ చేస్తే ఏంటంటే బాగుంటుంది అని చెప్పి, ఓకేనా. అయితే సెలెక్టెడ్ క్యాండిడేట్ పర్సన్ మీరు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను మీది అలానే ఒరిజినల్ ఐడి కార్డు కూడా మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది అనమాట. మీతో పాటు వచ్చే వాళ్ళే కూడా తీసుకోండి. అక్కడ మీ ఇద్దరికి కలిపి ఒక ఐడి కార్డు అయితే క్రియేట్ చేసి ఇస్తారేమో మేబీ లోపలికి ఎంట్రీ అవ్వడానికి, ఓకేనా. మీ పాస్పోర్ట్ ఫోర్ సైజ్ ఫోటోలు, ఓకేనా, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఒరిజినల్ ఐడి కార్డుని తీసుకోండి, ఓకేనా గైస్. అలానే అయితే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క నేను ఫీడింగ్ మదర్ని, నేను డెలివరీ అయ్యాను, లేకపోతే నేను ప్రెగ్నెంట్ని, నేను వెళ్ళాలా కంపల్సరీ కంపల్సరీ మీటింగ్కి అటెండ్ అవ్వాలా అని చాలామంది అడిగారు ఈ కామెంట్ అయితే. సో మీకు సో మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేయండి. లేని పక్షంలో మీకు వెళ్ళడానికి ఇబ్బంది, ఇప్పుడు ఉంటారు కదా ఫీడింగ్ మదర్స్ కానీ, చిన్న చిన్న బేబీస్ కానీ, డెలివరీ అయిన వాళ్ళు కానీ, ప్రెగ్నెంట్, మీకు వెళ్ళడానికి ఇబ్బంది అనుకుంటే మీరు మీ సంబంధిత డిఈఓ ఆఫీసులో వెళ్ళి సంప్రదించండి. మీరు చెప్పే రీజన్ వాళ్ళు వ్యాలిడ్ అని మీకు పరిశీలించినట్లయితే మీకు అనుమతి పర్మిషన్ అయితే ఇస్తారనమాట. ఆఫ్టర్ that మీరు ఏం చేయాలి, మీకు ఎప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు ఏంటి అనేది కూడా వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు, ఓకేనా గైస్. సో ఎవరికైతే వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారో మీరు మీ డిఈఓ ఆఫీసులో, మీ సంబంధిత డిఈఓ ఆఫీస్, మీ డిస్టిక్లో ఉన్న డిఈఓ ఆఫీస్కి వెళ్ళి సంప్రదించండి, వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోండి. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట, ఓకేనా. సో ఇంకా చాలామంది క్లస్టర్ గురించి కూడా అడుగుతున్నారు అనమాట. నేను ఆల్రెడీ క్లస్టర్ గురించి కొన్ని ఆల్రెడీ నేను క్లస్టర్ గురించి వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైతే చూడలేదో ఒకసారి వెళ్ళి చూడండి. అయితే దాని కింద కొంతమంది కొన్ని కామెంట్స్ పెట్టారనమాట. ఏమని అంటే, అక్క క్లస్టర్లో సెలెక్ట్ అయ్యామని ఎలా తెలుస్తుంది అక్క అంటే, ఇంకా ఎవరికి తెలియలేదండి పర్టికులర్గా పలానా ప్లేస్ అని. సో సపోజ్ గుంటూరు ఇప్పుడు కార్పొరేషన్లో ఏంటంటే స్కూల్స్లో వేకెన్సీ అనేది చాలా తక్కువ ఉన్నాయి, మిగతావన్నీ క్లస్టర్ వేకెన్సీ అని చూపడం జరిగింది కదా. సో దాన్ని బట్టి ముందు ర్యాంక్ వాళ్ళు ఆ స్కూల్ వేకెన్సీస్ అన్ని కోరేసుకుంటే మాకు వచ్చేది క్లస్టరే కదా అని చెప్పి కొంతమంది ఐడియాతో వాళ్ళ డౌట్స్ని అయితే అడుగుతున్నారనమాట. ఇంకా పర్టికులర్గా మనకి కౌన్సిలింగ్ ఏం జరగలేదు కదా, సో పర్టికులర్గా పలానా ప్లేస్ అని తెలియడానికి. అయితే ఇంకొక సిస్టర్ అడిగారు అనమాట. అయితే ఇంకొక సిస్టర్ అడిగారు, సిస్టర్ మీరు లాంగ్ లీవ్స్ పెడితే మనల్ని అపాయింట్మెంట్ చేస్తారని చెప్పారు కదా, వేరే స్కూల్కి పంపిస్తారన్నారు కదా, వన్ డే సిక్ లీవ్ పెట్టినా కూడా పంపిస్తారా అని అడుగుతున్నారు. వన్ డే సిక్ లీవ్ పెడితే ఎవరు పంపించరనమాట వేరే స్కూల్కి. లాంగ్ లీవ్ వన్ వీక్ అలా పెడితేనే మనల్ని ఆ స్కూల్కి అయితే పంపడం జరుగుతుంది, ఓకేనా. మీ డౌట్ అయితే క్లారిఫై అయ్యింది కదా. మనకి ట్రైనింగ్ ఎప్పుడు ఏంటి అని చూసుకున్నట్లయితే అక్టోబర్ మూడు నుంచి మనకి ట్రైనింగ్ అయితే జరుగుతుంది అనమాట. గతంలో మీకు ట్రైనింగ్ డేట్స్ ఎలా అనౌన్స్ చేశారో అలాగే ఇప్పుడు కూడా మనకి అనౌన్స్ చేస్తారు. అక్టోబర్ మూడు నుంచి మనకి ట్రైనింగ్ అయితే జరుగుతుంది. అక్టోబర్ పదకొండు నుంచి మీరు మీ స్కూల్లో అయితే మీరు పోస్టింగ్ అయితే జాయిన్ అవుతారనమాట.
అక్టోబర్ మూడు అన్నట్లయితే ఆఫ్టర్ దసరా హాలిడేస్ అనమాట. రెండుతో మనకి దసరా హాలిడేస్ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి మూడో తారీఖు నుంచి మీకు ట్రైనింగ్ అయితే కండక్ట్ చేస్తారు. ట్రైనింగ్ తర్వాత మనకి కౌన్సిలింగ్, పోస్టింగ్ అన్నీ ఉంటాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ మీరు నెక్స్ట్ చాలామంది ఒక డౌట్ అయితే అడుగుతున్నారు అనమాట. ఏమనంటే, అక్క నాది సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, సెలక్షన్ లిస్ట్లో నా పేరు లేదు, నేనేం చేయాలి అంటున్నారు. మీరు ఒకసారి మీ డిఈఓ ఆఫీస్లోకి వెళ్ళి వాళ్ళని సంప్రదించండి. ఇలా నా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది, లిస్ట్లో నా పేరు లేదు, ఏంది రీజన్ అయ్యి ఉంటుంది, ఏం రీజన్ అయ్యి ఉంటుంది ఏంటని ఒకసారి మీరు వాళ్ళని కలిసినట్లయితే సో వాళ్ళు మీకు మీ రీజన్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తారు. ఓకేనా? సో మీ డౌట్స్ అయితే క్లారిఫై అని నేను అనుకుంటున్నాను. ఇక మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోవడానికి జాగ్రత్తగా వెళ్ళేసి జాగ్రత్తగా రండి. Happy journey. So ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఎవరైతే సెలెక్టెడ్ లిస్ట్లో ఉన్నారో మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. ఓకేనా? అలానే ఎవరైతే జస్ట్ మిస్ అయ్యారో మీకు కూడా చెప్తున్నాను నేను, మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి మరలా. ఎందుకంటే మనకి మరలా టెట్ నోటిఫికేషన్ అయితే త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది కాబట్టి సో ప్రిపరేషన్ ఏవైతే బుక్స్ అన్నీ మనం మీరు పక్కన పెట్టేశారో మళ్ళీ ఆ బుక్స్ తీసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏంటక్క మొన్నే మిస్ అయింది మళ్ళీ అప్పుడే స్టార్ట్ చేయమని అని అంటావు అనుకుంటారా? సో తప్పదనమాట. మీరు ఈ డిఎస్సి వాళ్ళని కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ కొత్త వాళ్ళు ఉన్నట్లయితే ఇంకో fifty percent last time just miss అయిన వాళ్ళే ఉన్నారనమాట. సో మీరు వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకోండి. సో అలా అనమాట. మనము మనం కనుక గట్టిగా ప్రయత్నిస్తే సక్సెస్ అనేది ఈ రోజు రాకపోవచ్చు, రేపు రోజు వస్తుంది, లేదా ఎల్లుండి వస్తుంది. సో అలా ఏదో ఒక రోజు మన ప్రయత్నానికి ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే మీ ప్రిపరేషన్ అలానే స్టార్ట్ చేస్తూ ఉండండి. హ్యాపీగా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఏమో నెక్స్ట్ టైంలో నెక్స్ట్ డిఎస్సిలో మనకి సక్సెస్ అనేది రావచ్చు కదా. సో చాలామంది ఏంటంటే ఇప్పుడు నిరాశకు గురవుతూ ఉంటాము, ఎందుకంటే జస్ట్ మిస్ అయింది ఇంకా నేను అసలు బుక్స్ పట్టుకోను, ఇంకా నేను రాయను అని అంటూ ఉంటారు. సో ఒకసారి మీరు వెళ్ళి వాళ్ళని అడగండి, గతంలో మిస్ అయిన వాళ్ళని ఒకసారి వాళ్ళు అడగండి, వాళ్ళు ఎన్ని స్ట్రగుల్స్ పడ్డారు, అయినా ఆ స్ట్రగుల్స్ అన్నింటిని పక్కన పెట్టి మళ్ళీ బుక్స్ ఓపెన్ చేసి చదివారు, ఈ డిఎస్సిలో సక్సెస్ అయ్యారు. సో మీరు రేపు డిఎస్సిలో సక్సెస్ అవ్వచ్చు కదా. సో అనమాట. అందుకని మీ హోప్ని అయితే వదులుకోకుండా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best guys అందరికీ. ఓకేనా? మీ డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.